జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. అమ్మ అందరూ ఒకసారి జై కొడితే బాగుంటుంది అనుకుంటున్నా. అందరూ కూడా ఒకసారి జై అచల సద్గురు ప్రభు మహారాజుకు, మళ్ళీ ఒకసారి జై అచల సద్గురు ప్రభు మహారాజుకు. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామ దీక్షిత మధ్యమాం శ్రీ బుర్హానార్య పర్యంతం వందే శ్రీ సత్యయాఖ్య గురు పరంపరం. ఈరోజు ఈ యొక్క ఆశ్రమంలో పన్నెండు రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కోసం వారు ప్రణాళిక సిద్ధం చేశారు. ఈరోజు పదకొండో రోజు, రేపు పన్నెండో రోజు ఈ యొక్క కార్యక్రమం పూర్తవుతుంది. మరి ఇంత శ్రద్ధగా మరి యొక్క కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేశారు. భక్తులు కూడా అంతే శ్రద్ధగా మరి సేవ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. చాలా సంతోషం. ఈ సందర్భంగా మరి రెండు మాటలు మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి అధ్యక్షుల వారికి, సభలో ఆసీనులైన పెద్దలకు, మీ అందరికీ కూడా జయగులు అర్పిస్తూ రెండు మాటలు. ఈ ప్రపంచంలో మాట అనేటువంటిది అత్యంత ప్రధానమైనటువంటిది. ఈ ప్రపంచంలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులకు లేనటువంటిది ఒక్క మానవుడికి మాత్రమే ఉన్నటువంటిది మాట్లాడే శక్తి. మీరు ప్రపంచంలో ఒక పిల్లిని చూడండి, ఒక కుక్కను చూడండి, ఒక ఎలుకను చూడండి, దేన్నైనా చూడండి, ఒక కోతిని, ఒక ఆవుని, ఒక పశువుని, దేన్ని పరిశీలించినా కానీ మాట్లాడే శక్తి లేదు. ఏ ప్రాణికి మాట్లాడే శక్తి లేదు, మాధ్యమం లేదు. ఇప్పుడు మనకు కూడా ఉదాహరణకి మాట్లాడే శక్తి లేదనుకోండి, ఎలా ఉంటుంది? ఒక ఎక్స్పెరిమెంట్ ఆలోచించండి. సపోజ్ ఉదాహరణకి వాళ్ళకి కడుపు నొప్పి లేస్తుంది అనుకోండి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అవతల వాళ్ళకి? అంటే వాక్కు ఉన్నప్పుడు వాక్కు లేని దానికి ఉండేటువంటి డిఫరెన్స్. వాళ్ళకి ఒళ్ళు నొప్పులు ఉన్నాయనుకోండి, ఏదైనా వాళ్ళకున్న ప్రాబ్లం ఉన్నప్పుడు ఫలానా ప్రాబ్లం అని చెప్పడానికి నోరు ఉన్నదానికి, మాట ఉన్నదానికి, మాట లేని దానికి చాలా డిఫరెన్స్ అనేటువంటి దాన్ని మనం గమనిస్తూ ఉంటాం. అంటే ఏదైనా అవతల వాళ్ళకి అర్థం కావాలంటే మాట్లాడాల, మాట్లాడితే మాత్రమే అర్థమవుద్ది, అవునా కదా? మీరు కరెక్ట్ చెప్పండి. ఒకవేళ ఎవరైనా కానీ మేము మాట్లాడకుండా కూడా అవతల వాళ్ళకి అర్థమయ్యేట్టు చెబుతాను అని అంటే, ఒకవేళ మాట్లాడితేనే అర్థం కావట్లే. ఇప్పుడు సమాజం ఎలా ఉంది పరిస్థితి అంటే, ఇంత పెద్ద మైక్ పెట్టి అరుస్తూ, మరి అయ్యగారు ఎంత పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు, నేను అంత పెద్దగా మాట్లాడలేను, పెద్ద పెద్దగా మాట్లాడుతుంటేనే అర్థం కావట్లేదు. ఎవరైనా ఒకవేళ ఒక మహాత్ముడు, ఒక మేధావి నేను మాట్లాడకుండా కూడా అవతల వాళ్ళకి అర్థమయ్యేట్టు చెబుతా అని అంటే మనం నమ్ముతామా? నమ్మం కదా. నమ్ముతారా? నమ్మ. కానీ ఒక ఆయన గారు మాట్లాడకుండానే చెప్పారంట, చాలామందికి అర్థమైందంట. మీరు ఎప్పుడైనా విన్నారా? ఒకసారి గుర్తు చేస్తా ఒకసారి. మరి అలాంటి మహాత్మును కూడా గుర్తు చేసుకోవాలి కదా మనం, అవునా? ఓకే. సనక సనంద సనత్ కుమార సనత్సుజాత అని నలుగురు భక్తులు విన్నారమ్మ పేరు? సనత్ కుమారులు అంటారు. ఓకే. అలాగే కొంతమంది ఋషులు, కొంతమంది ఋషులు ఈ యొక్క జ్ఞానాన్ని గూర్చి తెలుసుకుందామని చెప్పి దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళారు. తెలుసుకుందామని దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళారు. దక్షిణామూర్తి గారి దగ్గరికి వెళితే ఆయన మౌనం వహించి కూర్చున్నాడు. ఆయన ఎలా కూర్చున్నాడు? మౌన మౌనముద్ర, మౌనంగా కూర్చున్నాడు. కాసేపు అయిన తర్వాత ఈ కూర్చున్న వాళ్ళందరూ కూడా, ఈ కూర్చున్నటువంటి సనక సనందనాదులు అందరూ కూడా ఏమన్నారు, మాకు బోధపడింది, మాకు బోధపడింది, మా సందేహాలన్నీ నివృత్తయినాయి అన్నారట. ఎలా? మనం మాట్లాడి ఇంత పెద్దగా అరిచి చెబుతుంటేనే అర్థం కావట్లేదు అంటున్నాం. కానీ అక్కడ దక్షిణామూర్తి యొక్క సన్నిధిలో కూర్చున్నటువంటి సనకసనందనాథ ఋషులందరికీ కూడా వారేమీ మాట్లాడకుండానే వీళ్ళకి అర్థమైందట. మీరు వినే ఉంటారు, దక్షిణామూర్తి స్తోత్రంలో మొట్టమొదటి శ్లోకం ఉంటుందన్నమాట. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం వివానం వరిశిష్టాంతే వసదృశిగణైరావృతం బ్రహ్మనిష్టై కరకలిత చిన్ముద్ర మానంద రూపం. అర్థమైందమ్మా? ఇప్పుడు మరి వాళ్ళకి ఎలా అర్థమైంది, ఏమి ఎలా గ్రహించుంటారంటారు? ఇప్పుడు మనకైతే పెద్దగా ఇందాక ఎంత పెద్దగా పాట పాడారు, అప్పుడు చాలా అద్భుతంగా ఉంది, అందరూ కూడా అసలు పక్కన ఏం జరుగుతుందో కూడా మర్చిపోయారనమాట, ఇట్టే చూస్తూ ఉన్నారు, నేను గమనించాను అనమాట. అర్థమైందమ్మా? మరి అలాగే ఈ ఋషులందరూ కూడా దక్షిణామూర్తి యొక్క సన్నిధిలో అలా చూస్తూ ఉన్నారట, అలా చూస్తూ ఉన్నారట. చూస్తూ చూస్తూ కాసేపు అయిన తర్వాత ఇక మాకు అర్థమైంది, మాకు అర్థమైందని లేచిపోయారట. మరి వాళ్ళు ఏం చూశారు, వాళ్ళకి ఏం అర్థమైంది, వాళ్ళు ఎలా తెలుసుకున్నారు అంటే, దక్షిణామూర్తి అక్కడ ఉన్నటువంటి శిష్యులకి బోధ అంటే మాట్లాడకుండా, మీరు ఆ పదం విన్నారమ్మా, మౌన వ్యాఖ్య. మౌన వ్యాఖ్య. మౌనం అంటే ఏంటి?
వ్యాఖ్య అంటే మాట్లాడటం. అంటే రెండు వ్యతిరేక పదాలను సమన్వయం చేస్తూ ప్రారంభించారు ఆ స్తోత్రాన్ని. మౌన వ్యాఖ్య అంటే మౌనం ద్వారా వ్యాఖ్యానించారు. మౌనం ద్వారా ఎలా వ్యాఖ్యానిస్తారు? మౌనంగా ఉండడమే వ్యాఖ్యానించడం. అదేంది వారు ఏమైనా అచలం చెప్పారా ఏంది? ఏమో నాకైతే తెలియదు ఏం చెప్పారు. వీళ్ళకందరికీ అర్థమైందంట. వీళ్ళందరికీ అర్థం. ఎలా అర్థమైంది? మీకు రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తా, మీకు అర్థమవుతుంది అనమాట. ఓహో ఇట్లా నాన్న అర్థమవుద్ది. ఓకే చెప్పనా? ఓకే. ఎవరైనా ఇంకా చాలు అని మీరు చేయెత్తితే నేను ఆపుతా. ఇంకా అసలు వారు అయ్యగారు చెప్పక్కల, మీరే ఇక చాలంటే మాకు అర్థమైంది చాలని చేయెత్తితే నేను ఆపినట్టే. ఓకే ఓకే. ఒక ఊర్లో ఒక ఇంటికాడ వాళ్ళ బ్యాట్ కొట్టే ఆయన టెండూల్కర్ పేరు విన్నారా ఎప్పుడన్నా? సచిన్ టెండూల్కర్. ఆ బొమ్మ ఇంటికి బొమ్మలోనే తలుపుకి అతికిచ్చారంట. తలుపుకి ఆ బొమ్మ అతికిచ్చింది. ఇంట్లో పోయిన తర్వాత ఇనప బీరువాకు కూడా అదే అతికిచ్చిందంట, గడపకు కూడా అదే అతికిచ్చిందంట, వాళ్ళ పిల్లగాడి పుస్తకాల్లో కూడా ఆ బొమ్మలే ఉన్నాయంట. ఇంట్లో పెద్ద ఫోటో కట్టించి పెట్టారంట. ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలందరూ కూడా సచిన్ టెండు టెండూల్కర్ యొక్క అభిమానులు అని అర్థమవుతుందా లేదా? మరి వాళ్ళు ఏమైనా చెప్పారా మనకి? వాళ్ళు ఏం చెప్పకుండా ఆ అభిమానాన్ని మీరు ఎట్లా గుర్తించారు? అంటే ఆ బొమ్మలు చూస్తే మీకు అర్థమైపోయింది, అంటే వాళ్ళు పలానా అభిమానులని. ఓకే, అర్థమైంది. ఒక్క ఇంటికి పోతే నిలువు పెట్టి పెట్టుకుండు ఒక ఆయన, ఆయన పెట్టుకుండు, వాళ్ళ పిల్లగాడు పెట్టుకుండు, ఆయన భార్య పెట్టుకుంది, తలుపుకు పెట్టిండు, బీరువాకు పెట్టిండు, పూజా మందిరాన్ని పెట్టిండు, ఫోటో కూడా పెద్దది పెట్టిండు. ఇప్పుడు వాళ్ళు నిలువు బొట్టోళ్ళని మీకు చెప్పాలా? చెప్పక్కలేగా. ఏమండి మీరేమైనా నిలువు బొట్టోళ్ళని అడుగుతారా? అడగక్కల. మరి ఎలా కనిపెట్టారు మీరు? పోయి అంటే వాళ్ళని అడగకుండానే కనిపెట్టారు, వాళ్ళు ఏమీ చెప్పలే మీకు, మీరు కనిపెట్టేశారు, అవునా కదా? ఓకే, ఇది అర్థమైంది. ఒకళ్ళ ఇంట్లో అడ్డబొట్లు పెట్టుకున్నారు, మీరు ఎమ్మటే కనిపెట్టేశారు. ఓ మీకు అడ్డబొట్టోళ్ళ మీరు, మీరు శివభక్తులని మీరు అడుగుతారా? అడగరు. ఎలా గుర్తించారు? ఆ బొట్టు ద్వారా. నిలువు బొట్టు పెట్టుకున్నా అడ్డబొట్టు పెట్టు, వాళ్ళకి ఇష్టమైనటువంటి నాయకుడు ఉంటాడు, లేకపోతే ఒక ఇష్టమైనటువంటి సెలబ్రిటీ, ఇష్టమైనటువంటి సెలబ్రిటీ సినిమా హీరో కానీ హీరోయిన్ కానీ ఫోటోలు ఇంటి నిండా ఉన్నాయి అనుకోండి, దానికి సంబంధించిన అభిమానులను మీరు గుర్తిస్తారు. అంటే కొన్ని కొన్ని చిహ్నాల ద్వారా, కొన్ని కొన్ని గుర్తుల ద్వారా వాళ్ళు దేనికి సంబంధించినటువంటి వాళ్ళు అనే అంశం మీరు వాళ్ళని అడగకుండానే గుర్తించగలుగుతారు. ఓకే, మరి ఇప్పుడు ఈ దక్షిణామూర్తి దగ్గరకు వచ్చినటువంటి సనక సనందనాది ఋషులు దక్షిణామూర్తి దగ్గర ఉన్నటువంటి ఏ చిహ్నాన్ని చూసి వాళ్ళు మాకు అర్థమైందని చెప్పారు. ఇది కదా మనం అనుకోవాల్సింది. అంటే దక్షిణామూర్తి చిన్ముద్ర ధరించి చూపెట్టారు. ఏం చూపెట్టారు? కరకలిత చిన్ముద్ర మానంద రూపం. అంటే చిన్ముద్ర ద్వారా ఏదో ఒక సందేశాన్ని ఇచ్చారు. చిన్ముద్ర ద్వారా ఏమి సందేశం అది? ఇట్లా పట్టుకుంటే ఇది ఒక సందేశమా అమ్మ? ఇట్లా పట్టుకొని కూర్చుండంట, ఇది బోధ అయిందంట వాళ్ళకి. ఓ ఇందులో ఏం బోధ అయింది? మూడేళ్ళు నిలుగు పెట్టిండు, ఈ రెండు అడ్డం పెట్టిండు, పట్టుకుండి ఇదంట బోధ అంట. ఇది బోధ అమ్మ? ఇది బోధ అవుద్దా? అవుద్దా అవదా? అవుతుంది. భలే ఎమ్మటే కనుక్కున్నాం మనం. ఇప్పుడు మనం దక్షిణామూర్తి దగ్గరికి వెళ్లకుండానే ఇక్కడ అర్థమైందమ్మా, ఈ ఆశ్రమంలో మనం కూడా తెలుసుకున్నాం చెప్పకుండానే. ఏమర్థమైంది మనకి? ఈ మూడు ఏంటయి? ఈ మూడు త్రిగుణాలు. ఏంటయి అంటే తమోగుణం, రజోగుణం, సత్వగుణం. అంటే త్రిగుణాలంటే ఎన్నమ్మా? మూడేనా నాలుగా? త్రిగుణాలంటే మూడు, సత్వ రజస్ తమో గుణాలు. అయితే మరి ఎట్లా పట్టుకుంటే ఏమర్థమైంది? ఈ మూడు ప్రపంచం, ఈ మూడు సంసారం, ఈ మూడు కలిస్తే మాయ. త్రిభిర్గుణమయ్యర్భాయ రేవి సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి అని చెప్పి మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏడో అధ్యాయంలో చెప్తారు. త్రిభిర్గుణమయ్యర్భావై అంటే మూడు గుణాలతో కూడి ఉన్నటువంటిది మాయ, ఈ మూడు గుణాలతో కూడి ఉన్నటువంటిది ఈ విశ్వము, ఈ ప్రపంచము, ఈ జగత్తు, ఈ సంసారం అని మనకు సూచించడం అనేటువంటిది. ఇదేంటది? ఈ ఇప్పుడు ఈ మూడు చెప్పాం కదా, మరి ఈ రెండు చెప్పొద్దు. ఈ రెండు చెబితే నేను ఆపేస్తా. ఈ ఇదేంటది? జీవుడు. దీన్ని ఏమంటారు? జీవుడు. ఇప్పుడు ఎట్లుంటే ఏమైంది? ఈ మూడు గుణాలతో జీవుడు కలిసిండు, ఈ మూడు గుణాలతో జీవుడు కలిసిండు. ఇదేంటది? బ్రహ్మం. ఇదేంటది? బ్రహ్మం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ జీవుణ్ణి బ్రహ్మంతో కలపాలి. ఈ మూడింటి అంటే ప్రపంచంతో అంటకుండా, జీవుణ్ణి ప్రపంచంతో అంటించకుండా బ్రహ్మముతో ఐక్యం చేయాలి అని చెప్పి మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. దక్షిణామూర్తి మౌన వ్యాఖ్య ప్రకటితం ద్వారా ఈ యొక్క చిన్ముద్ర ద్వారా చెప్పారు. అంటే ఏమర్థమవుతుంది మనకి? ఈ జీవుడు దీన్ని పట్టుకుంటే బ్రహ్మం అవుతున్నాడు. అంటే ఇప్పుడు మరి జీవుడు వేరే బ్రహ్మం వేరేనా? అంటే ఎంతమంది ఉన్నారా? ఇప్పుడు సపోజ్ ఉదాహరణ నేను అడిగాడు, మీ లోపల ఎంతమంది ఉన్నారు? జీవుడు వేరే, బ్రహ్మం వేరే, ఆత్మ వేరే, చిదాత్మ వేరే, రకరకాల ఇన్ని రకాల ఆత్మలు ఉన్నాయా? పోనీ ఇద్దరు ఉన్నట్టు ఏమైనా తెలుస్తుందా లోపల? మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం, జ్ఞాత, ఈ ఐదు రకాలు ఉన్నట్టు ఏమైనా తెలుస్తుందా మనకి? ఇన్ని ఉన్నట్టు తెలుస్తుందా? ఎన్ని ఉన్నట్టు తెలుస్తుంది? మీరు ఎంతమంది ఉన్నారు లోపల? మీ శరీరంలో మీరు ఎంతమంది ఉన్నారు? మరి దీనికి రెండు కలిపిండి ఎందుకు?
రెండు లేవుగా ఎందుకు కలిపిండు ఇది తెలియాల. రెండు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఎనిమిదో అధ్యాయంలో చెప్తారు, భ్రుమోర్ మధ్యే ప్రాణమావేశ సమ్యక్ మూర్ధ్న్యాధాయాత్మనః ప్రాణమాస్థితో యోగధారణం. ఎవరైతే ప్రాణమును యోగధారణ ద్వారా సహస్రార చక్రములోకి మూర్తి స్థానములోకి తీసుకువెళతారో వారు బ్రహ్మము. అహం బ్రహ్మస్మి అంటే బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అనేటువంటి అనుభూతిని పొందుతారు అని చెప్పి భగవద్గీతలో ఎనిమిదో అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ సూచించడం అనేటువంటిది జరిగింది. మనం ఏం చేయాలి? మన యొక్క ప్రాణాన్ని, అంటే మనకు తారకాయోగంలో చెప్తారు, ప్రాణాన్ని స సుషుమ్నా నాడి ద్వారా సహస్రార చక్రంలోకి తీసుకువెళ్ళి ధారణ చేసినప్పుడు నేను బ్రహ్మము అనేటువంటి సత్యము, నేను బ్రహ్మము అనేటువంటి అనుభూతి మనకు కలుగుద్ది. జీవభావన ఉండదు అప్పుడు, దేహభావన ఉండదు, గుణాల యొక్క ప్రభావం అప్పుడు మన మీద చూపెట్టబడదు. ఓకే, అర్థమైందమ్మా? జీ చిన్ముద్ర అంటే జీవుడు బ్రహ్మము అంటే రెండు లేవు ఒక్కటే అని అర్థం. అంటే రెండు లేవు కానీ ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. ఎందుకు? మాయ వల్ల, అజ్ఞానము వల్ల, అజ్ఞానం వల్ల, మాయ వల్ల అనిపిస్తుంది. ఒక్క మాట చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను, ఎక్కువసేపు లెంతీ లేదు. మీరు విన్న పద్యం ఒకటే చదువుతా. వెన్న చేతబట్టి వివరంబు తెలియక ఘృతము కోరునట్టి అతని భంగి తాను దైవమయ్యుండి దైవంబు వెదకురా విశ్వదాభిరామ వీనురమేమ. వచ్చిన పద్యం ఏమమ్మా? మేమైతే మూడో తరగతిలో నేర్చుకున్నాం. ఎన్నో తరగతి? మూడో తరగతిలో. మరి మీరు కూడా నేర్చుకున్నారని నేను అనుకుంటున్నా. ఓకే, మీరు రెండో తరగతిలో నేర్చుకున్నా నాకైతే అభ్యంతరం లేదు, పద్యం వచ్చి ఉంటే చాలు. ఏమేమి జరిగిందంటే, ఎదురింటి పిన్నిగారింటికి, ఎదురింట్లో పిన్నిగారు ఉంటారు, చుట్టాలు వచ్చారు, పిన్నిగారింటికి వెళ్ళింది. ఎవరు? కొత్తగా వచ్చిన కోడలు. పిన్నాం పిన్నామా కాస్త నెయ్యి ఇయ్యవా, చుట్టాలు వచ్చారు అన్నది. సరే అమ్మ, ఎడం చేత్తో పట్టుకొని వచ్చింది. సరే కాస్త నెయ్యి వేసి, ఏందమ్మా ఎడం చేత్తో పడుతున్నావు, కుడి చేయి ఏమైంది అన్నది. ఇప్పుడే సల్ల చేసి వచ్చా, ఎన్న తీసి దాంట్లో ఇచ్చా, కడుక్కోలేదు, జిడు జిడుగుంది, అందుకే ఈ చేత్తో ఇచ్చా అన్నది. అదేంది అంటే, మరి వెన్న నెయ్యి అయిద్దనే విషయం నీకు తెలీదా అన్నది. వెన్న నెయ్యి అవుద్దని నీకు తెలియదా అన్నది. నాకు తెలియదు అన్నది. వేమన యోగి ఇదే పట్టుకున్నాడు. వెన్న చేత బట్టి వివరం తెలియక, అంటే తెలివి లేకపోతే, వివరం తక్కువ అయితే, వివరం తక్కువైతే ఎదురింటికి వెళ్తారు పిన్నిగారింటికి. వెన్న చేత బట్టి వివరంబు తెలియక ఘృతము కోరునట్టి అతని భంగి. నెయ్యి అడిగిందంట ఆవిడ. ఏమడిగింది? వెన్న చేతిలో పట్టుకొని నెయ్యి అడిగింది. ఓ తిక్కల్లానా, వెన్న నీ ఇంట్లో ఉంచుకొని నెయ్యి కోసం ఏడకొచ్చి నువ్వెందుకే అని. అదేందే మరి వెన్న నెయ్యి అయిద్ది అని. వెన్న నెయ్యి అయిద్ది అని. అవును వెన్న నెయ్యి అయిద్ది అని. వెన్న నెయ్యి అవుద్దా? వెన్న నెయ్యి అవుద్ది. మరి వెన్నకి నెయ్యికున్న డిఫరెన్స్ ఏంటి? వెన్నకి నెయ్యికున్న డిఫరెన్స్, వెన్నలో చల్లగుణం ఉంది, ఏముంది? వెన్నలో చల్లగుణం ఉంది. ఎలా పోతుంది? అగ్నిలో, అగ్నితో వేడి చేసినప్పుడు, ఆ వెన్నను వేడి చేసినప్పుడు ఆ చల్లగుణం పోయింది. చల్లగుణం పోతే ఏం మిగిలింది? ఇప్పుడు వెన్న నెయ్యి అయిందా కాలేదా? ఇప్పుడు నెయ్యి కాకముందు కూడా అందులో వెన్న ఉందా లేదా? నెయ్యి కాకముందు కూడా వెన్నలో నెయ్యిని చూడగలగాల. అదేగా పద్యం చెప్పింది, వెన్న చేత బట్టి వివరంబు తెలియక ఘృతము కోరునట్టి అతని భంగి తాను దైవమయ్యుండి తాను దైవమయ్యుండి దైవంబు వెతకురా విశ్వదాభిరామ విన్రమేమ. ఏమంటాడు? మీరే దేవుళ్ళు అయ్యుంటే మళ్ళీ దేవుడి కోసం తిరుపతి అని, భద్రాచలం అని, సింహాచలం అని, శబరిమల అని, కాశీ అని ఇట్లా యాత్రలు తిరుగుతున్నారు కదా, మీరే దేవుడు కదా అన్నాడు. భలే ఉందిలే, ఆ పద్యంలో చేస్తే మనం అంట దేవుళ్ళు అవుతామంట. ఆ పద్యంలో చేస్తే మనం అంటే దేవుడు, మనం దేవుళ్ళు అయితే మన ఇంటికి కూడా జనం రారు తిరుపతి వచ్చినట్టు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఉన్నాడు, దేవుడు తిరుపతిలో ఉన్నాడు కాబట్టి జనం తిరుపతి పోతున్నారు. రాముడు భద్రాచలంలో ఉన్నాడు కాబట్టి జనం భద్రాచలం పోతున్నారు. అయ్యప్ప స్వామి శబరిమలలో ఉన్నాడు కాబట్టి శబరిమల పోతున్నారు. మరి నువ్వు దేవుడైతే మీ ఇంటికి రావాలా వద్దా? అవును నిజమే, బొక్కులో రాశారు. గురువు గారు కూడా అంతే చెబుతుండు, నువ్వు దేవుడు నువ్వు దేవుడు అంటాడు. నేను దేవుడైతే ఒక్కడు రారాయ్, మా అత్తగారే ఒప్పుకోవట్లా నన్ను దేవుడని, మా తోటికోళ్ళు కూడా ఒప్పుకోవాళ్ళ నేను దేవుడు. అతను ఆ గురువు దగ్గర పోవద్దు అంటుంది, నాకు పిచ్చెక్కింది అంటుంది. ఓ పిచ్చి, నాకు పిచ్చెక్కడం కాదు, నీకే పిచ్చెక్కింది. నా నేను దేవుణ్ణి చూసా, మా గురువు గారు నేను దేవుణ్ణి చూపెట్టారు, నేను దేవుణ్ణి అయ్యాడు, దేవుడికి నాకు తేడా లేదన్నాడు. అంటే దేవుడు పోతువా? కానీ నేనంటల్లా వేమన యోగ అన్నాడు. ఏమంటే తాను దైవమయ్యుండి దైవంబు వెతుకురా విశ్వదాభిరామ మీరు, నువ్వే దేవుడు అయితే ఇంకే దేవుణ్ణి వెతుకుదు. ఇందాక నాయనగారు చెప్పారు కదా, నడిచే దైవం, మాట్లాడే దైవం, చూసే దైవం, వినే దైవం, ఆలోచించే దైవం, జ్ఞానాన్ని అందించే దైవం సద్గురువు. అర్థమైందమ్మా? సద్గురువు దైవం అయితే శిష్యుడు కూడా దైవమే. మళ్ళా గురువు ఒకటైతే శిష్యుడు ఇంకొకటి అవుతురా. గురువు శిష్యుడాయ, శిష్యుడు గురువాయ. గురువు శిష్యుల మధ్య గుర్తొక్కడ, ఇద్దరికి ఒకటే గుర్తుండదు తప్ప గురువు గారికి ఒక గుర్తు, శిష్యుడికి ఒక గుర్తుండదు. ఇద్దరికి ఒకటే గుర్తు, ఇద్దరు ఒకటే లక్షణం కలిగి ఉంటారు. తాను తన గురువు ద్వారా ఏ జ్ఞానాన్ని అయితే అనుభూతి చెందాడో అదే జ్ఞానాన్ని తన శిష్యునికి కూడా అందించి శిష్యుని కూడా అంతటిని వాణి చేస్తాడు. గురువుకు శిష్యుడికి మధ్య ఎలాంటి భేదము లేదు.
కాబట్టి మనం ఆ సత్యాన్ని గుర్తించగలిగితే చాలు. మరి దక్షిణామూర్తి దగ్గరకు వచ్చినటువంటి ఆ మహాత్ములు చిన్ముద్ర ద్వారా తత్వాన్ని గ్రహించారు. వేమనయోగి పద్యాన్ని మనం అర్థం చేసుకుంటే తానే దైవము అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోగలిగినాం. అయితే నేను దేవుణ్ణి అని దాంట్లో చెప్పినప్పుడు తాను దైవమై ఉండి దైవంబు వెతకరంటే అక్కడ ఏ స్థాయిలో చెప్పారు దైవాన్ని గూర్చారని గుర్తించాలి. మళ్ళీ మనకు అచల పరిపూర్ణ సాంప్రదాయంలోకి వస్తే మళ్ళీ ఆ దేవుణ్ణి ఎగరగొడతారు, వేరే దేవుణ్ణి చెబుతారు. అర్థమైందమ్మా? జనులనిరి దేవుడెవరికి కనరాడని ఆ జనవాక్యము బయలుకెప్పుడు సహజమవు కదరా. అంటే సందర్భోచితంగా మనకు జ్ఞానాన్ని అందించారు. మనం సాంఖ్యం స్థాయిలో ఒక విధంగా, తారకం స్థాయిలో ఒక విధంగా, అమనస్కం స్థాయిలో ఒక విధంగా అర్థం చేసుకొని పరిపూర్ణమే దైవమని, నామరూపరహితమైనటువంటిదే దైవమని గుర్తించి అట్టి స్థితిని పొంది మూలము లేని గుర్తెరిగే శరీరమైనటువంటి తాను అట్టి పరిపూర్ణమునందు లేను అనేటువంటి దృఢ నిశ్చయం గురువాక్యము ద్వారా చేసుకొని జన్మరహితాన్ని చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.